తుఫాను తీరం దాటే నేపథ్యంలో మూడు వేల మందికి ఆహార పదార్థాలు, మంచినీరు అరేంజ్ చేయమంటే వంద మందికి మాత్రమే అరేంజ్ చేయడంపై జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ Srujana అధికారులపై మండిపడ్డారు. నాలుగు రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను అందుబాటులో ఉంచాలన్నారు. రెండు కోట్లు క్యాండిల్స్ను శ్రీకాకుళం పంపిన సంగతిని తాము మర్చిపోలేమన్నారు. అందుకే పాఠశాలల్లోనూ, అంగన్వాడీ కేంద్రాలలోనూ, తుఫాను షెల్టర్ కేంద్రాల్లోనూ వాటర్ హెడ్ ట్యాంకులను నింపి అవసరమైన జనరేటర్లను రెడీ చేసి వాటికి అవసరమైన ఫ్యూయల్ను రెడీ చేసుకోవాలన్నారు. అదేవిధంగా ఏర్పాటు చేసిన రైస్ను, వాటర్ ప్యాకెట్లను అన్నింటినీ ఆమె క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం నర్సీపట్నం ఏఎస్పీ, ఆర్డీఓ తదితరుల అధికారులతో కలిపి క్షేత్రస్థాయి అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి అవసరతను ఎప్పటికప్పుడు తెలుసుకొని గుర్తించాలన్నారు. ఏదో వస్తుంది జరుగుతుంది అని ముందే ఊహించడం కంటే అన్నీ రెడీ చేసుకొని సిద్ధంగా ఉండాలన్నారు. బియ్యం, వాటరు అన్నీ సిద్ధంగా ఉంచాలని, ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ సిద్ధంగా లేకపోవడంపై ఆమె అనుమానం వ్యక్తం చేశారు. అలాగే ఆర్డీఎఫ్ పోలీసులను కూడా సిద్ధం చేశామని నర్సీపట్నం ఏఎస్పీ తెలియజేశారు. అవసరమైన పోలీసు బలగాలను ఎక్కడికక్కడ సిద్ధంగా ఉంచుతామని వారు తెలియజేశారు.
ట్యాంకర్ ఉందా? నింపి పెట్టేశారా? ట్యాంకర్ ఉందా? నింపి పెట్టేశారా?
స్టార్ట్ చేస్తాం మేడం. మోటార్ ఆన్ చేస్తాం.
అదే నింపి పెట్టేయండి. సో ఆల్ ట్యాంకర్స్ నింపి పెట్టి ఉంది అంటే all overhead tankers and movable tankers అన్ని కూడా ఫిల్ చేసి ఉంటే ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పంపించవచ్చు.
There is a tanker, there is food arrangement, but మూడు వేల మందికి లేదు, ఒక వంద మందికి కూడా ప్రాబబ్లీ సరిపోదు. Specially to S C R W S, I'm not very confident about water supply yet. Three thousand and above, three thousand పీపుల్కి food arrangements either in the relief center, cyclone shelter or school. All schools are activated with mid day meal three thousand.
Especially the fishermen villages of Revu Polavaram, Pudimadaka, Bangarpuram, these are the villages that along with uh, Palmanpeta and Rajapeta.
Cooking material either the Anganwadi center or again school can be arranged. అక్కడ సైక్లోన్ షెల్టర్ ఉండదు కాబట్టి so invariably instruction standing is at least in this five coastal mandals లోని కోస్టల్ విలేజెస్ లో all cooking kitchens shall be active and drinking water will be available wherever there is a kitchen. చూసుకోలేదు, ఇక్కడ లేరు. మీ మీ డిపార్ట్మెంట్స్, ఇప్పుడు నేను పిలిచిన all departments, your respective subordinates should be here only.
You will not have time for that. So take this list immediately and call. Not you, I am telling the panchayat secretaries, V R Os, M P D Os, Tehsildar, special officers should make a call to all these tankers and see availability of them and with uh, ఎప్పుడు పిలిస్తే అప్పుడు అవైలబుల్ ఉండేటట్టు. అండ్ అంధకారంలో ఉండిపోయారు, రెండు మూడు రోజులు లైట్ లేదు అనే విషయం పేపర్ వాళ్ళు రాస్తారనేది కాదు. It is our responsibility to ensure at least మనకి మన అనుభవంలో ఉన్నంత వరకు, మనకు తెలిసినంత వరకు ఇవన్నీ ఉండాలి అని, ఉన్నాయి అని రెండు కూడా ఎన్ష్యూర్ చేసుకోవాలి.